ప్రభు, అశ్వమేధ యజ్ఞానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ముఖ్యమైన అతిథులందరికీ ఆహ్వానాలు పంపించాము.
సంతోషం భరత.
వనదేవి, శ్రీరామచంద్రుల వారు అశ్వమేధ యాగానికి ఆహ్వానం పంపించారు. నిండు రాజ్యసభలో శ్రీరాముల వారికి రామాయణాన్ని బహూకరిస్తాను. ఈ రామాయణాన్ని లవకుశలతో శ్రీరాముల వారి ముందు గానం చేయిస్తాను.
సంతోషం గురుదేవా. మరో ఉపకారం చేయాలి. ఈ రామకోటిని తీసుకుని వెళ్ళి మీ చేతుల మీదుగా శ్రీరామచంద్రుల వారికి బహూకరించాలి. దీన్ని నేను నా స్వహస్తాలతో శ్రీరామనామాన్ని కోటిసార్లు భక్తితో రాశాను.
ఈ శుభకార్యాన్ని ఆనందంగా చేస్తాను.
ఎవరో రాజకుటుంబీకులు అనుకుంటా, వారి ముఖాలు అంత తేజస్సుగా ఉన్నాయో. వీరిని చూస్తేనే తెలిసిపోతుంది వీరు ఖచ్చితంగా వీరాది వీరులని. మీరు ఏ రాజ్యం వారండి?
మేము ఈ రాజ్యం వాళ్ళమే. ఏ మమ్మల్ని చూసి మీరు భయపడ్డారా?
మేం మీలాంటి అల్పజీవుల గురించి, ఉఫ్ అంటే పారిపోయే ఉడతల గురించి అడగటం లేదు. ఆ ఇద్దరి వీరాది వీరుల గురించి అడుగుతున్నాం.
మేము వీరాది వీరులమే, వారు మాకు మిత్రులు.
హా!
వాళ్లను సరిగ్గా చూడు, అచ్చంగా రామలక్ష్మణుల పోలికలున్నాయి కదూ. ఒకనాడు ఇదే వయసులో రామలక్ష్మణులు కూడా విశ్వామిత్ర మహర్షి వెంట ఆశ్రమానికి వెళ్లారు.
అవునవును, అవే ముఖ కవళికలు, అదే తేజస్సు, అదే నడక, కొంచెం కూడా తేడా లేదు.
శ్రీరామచంద్రమూర్తికి, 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 శ్రీరామచంద్రమూర్తికి,
రఘువంశజుడు, కౌశలాధీశుడు, దశరథపుత్రుడు శ్రీరాముడి ప్రణామాలు స్వీకరించండి మహర్షి.
శుభమస్తు. మహారాజా, అయోధ్యాధీశులైన శ్రీరామచంద్రునికి ఈ రామాయణాన్ని బహుమతిగా సమర్పిస్తున్నాను. దీన్ని మీరు స్వీకరించండి. శ్రీరామ, మీ నామాన్ని భక్తితో రాసిన రామకోటి ఇది. దీన్ని మా ఆశ్రమంలోని వనదేవి స్వహస్తాలతో రాసింది. దీన్ని కూడా స్వీకరించండి ప్రభు.
చెప్పండి మహర్షి.
వీరు లవకుశులు, నా ప్రియ శిష్యులు. మీకు నాదో విన్నపం. మీరు కొంచెం వీలు చూసుకొని వీరిద్దరి మధురస్వరాల్లో రామాయణ కావ్యగానం వినాలి.
వీరు మా కథను గానం చేస్తారా? బాలల్లారా, మీరు మా గురించి ఏం తెలుసుకున్నారు?
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
ఆహా! ప్రియ బాలల్లారా, మీరు మీ గానం ద్వారా అత్యంత సుందరంగా మా చరిత్రను వర్ణించారు. మేము మీ యొక్క భావాన్ని ప్రశంసిస్తున్నాం. మీ తల్లిదండ్రులు ధన్యులు. మీ మనసులో ఎలాంటి కోరికలున్నా చెప్పండి, నెరవేరుస్తాం.